Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అలాగే వాయువ్య బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం అయితే ఏర్పడనుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే ఇచ్చింది. ముఖ్యంగా వాయువ్య బంగాళాఖాతం, ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకొని ఇవాళ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రకటించింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ చూసుకున్నట్లయితే పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రాజన్న సిరిసిల్ల, ఆదిలాబాద్, కరీంనగర్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, నిజామాబాద్, ములుగు, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, నగర్ కర్నూలు, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అలాగే కాకినాడ, అనకాపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.